Hello అండి, అందరు బాగున్నారా? ఇదైతే సండే రోజు వ్లాగ్. ఆ రోజు అయితే నేనైతే కొంచెం చేయి నొప్పి లేస్తుందని చర్చికి వెళ్ళలేదు. మా వాళ్ళంతా వెళ్ళొచ్చారు. అయితే కొంచెం మా పెద్దమ్మ కూడా నన్ను చూడ్డానికి వచ్చింది ఇంటికి. తమ్ముడు తీసుకొచ్చి పెద్దమ్మని ఇక్కడ దించిండు, వాళ్ళ పిల్లల్ని పెద్దమ్మని ఇక్కడ దించిపోయిండు. అయితే ఎప్పుడు మా పెద్దమ్మను కూడా వీడియోలో చూపించలేదు. ఇదిగో ఈమె అయితే మా పెద్దమ్మ. అట్లనే మా తమ్ముడు ఇద్దరు పిల్లల్ని కూడా తీసుకొచ్చిండు. ఆ పిల్లలతో సరదాగా కొద్దిసేపు వీడియో తీద్దామని నేను అనుకున్నా, కానీ వాళ్ళు బాగా సిగ్గుపడతాండ్రు. మా హరిణి అన్సి ఇద్దరు పేర్లు. అసలు పాటలు పాడమంటే అస్సలు పాడట్లేదు. కానీ వీళ్ళని చూసి వీళ్ళని పాడమంటున్నా కదా, లక్కీ అయితే పోటీ పడి మరి పాటల మీద పాటలు పాడేస్తాడు మేము చెప్పకపోయినా కానీ. లక్కీ ఎట్లా పాటలు పాడిండో సరదాగా పిల్లల వీడియో ఎలా ఉందో ఒకసారి చూసేయండి. ఏ చూడు అన్సి చూడు,
లక్కీ వాడతాడు.
ఓసారి ఏమో మంచిగా పాడుతుంది పాటలు.
అస్సలు వింటలేదు ఆమె. పాడట్ని.
పాడు పాడు పాట.
వాడు వాడతాడు.
కన్నుల కారిన కన్నీళ్ళు కలిపిన దేవుని పాదాలు, ఇప్పుడు నుండి నీ కళ్ళు చూసును దేవుని కార్యాలు. ఉందిలే దీవెన ఎందుగా వేదన పొందిన యాతన దేవుని మరచునా.
మళ్ళీ
అంతే.
ఓ I love you Karna, I love you నా కోన, I love you కోన.
ఇంకోటి ఇంకోటి ఇక పాట
ఎంత ముద్దుగా పాడిండు, ఇంత అంత ఉన్నారు కానీ ఇప్పటి నుంచే.
అంతే.
ఓకే
నీవు చేసిన మేలకు, నిన్ను చూపిన కృపలకు
అంతే అంతే అక్క దగ్గర ఉన్నది.
పాట
వందనం యేసయ్యా,
నీళ్ళ డబ్బు పెట్టు అక్క దగ్గర. ఆ కింద నీళ్ళ డబ్బు పెట్టు.
వందనం యేసయ్యా,
అక్క దగ్గర ఉన్నది పెట్టు.
వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం
ఓ
తర్వాత ఇది చెప్పు పాడతాడు.
యేసయ్యా, వందనం యేసయ్యా,
నీవు చేసిన
వందనం యేసయ్యా,
ఇప్పుడు చెప్పు, ఇప్పుడు
తేపోయే నీళ్ళ డబ్బు ఉందా రాదు.
దా.
చెప్పు,
వందనం యేసయ్యా,
నీవు చేసిన
నెక్స్ట్ చెప్పురా.
నిన్ను చేసిన మేలకు,
నీళ్ళ డబ్బు ఉందిరా.
నీళ్ళ
అంచు నీళ్ళ డబ్బు
చూపిన కృపలకు,
లెవెన్
ఉందా కదా.
నిన్ను
నీళ్ళ
నీళ్ళు
చేసిన
అమ్మ
అంశ.
మేలకు,
పిల్లలకు కూడా గ్లాస్లో వచ్చి వాళ్ళు తాగుతారు.
చూపిన కృపలకు.
లక్కీ ఏ పా లక్కీ అవసరం
ఓ నా బంగారు కొండరా నువ్వు, నా బంగారు కొండవు లక్కీ.
అంటే మనం వినిపిస్తే వాడతానండి.
అసలు ఇంత పాట పాడిందంటే అసలు వండర్ తెలుసా వాడు.
ఇంకొకటి చెప్పాలా? మన హల్లెలూయా స్తుతి మహిమ వాడు.
అరే నీ చెడ్డీలు
పాప నువ్వు ప్యాంట్ వేసుకో అబ్బా.
వన్ వన్.
కొంచెం అంటే ప్యాక్
ఆగు ఒక్క నిమిషం ఆగు. అన్సిని అన్సితో నా అమ్మమ్మ మాట్లాడుతుంది, నాని మాట్లాడుతా. అమ్మ చెప్పే, అమ్మకి చెప్పు.
ఇట్రా అంశే, ముందుకు రా నాన్న, ముందుకు రా.
దాబేట ఇక చూడండి, ఇక మా అన్సి పాట పాడమంటే వాళ్ళ నాని వెనక ఎట్లా దాచి దాచుకుంటుందో.
దా, ఇట్రా.
లాస్ట్
ఇట్లా
ఇగో ఈమె చిన్న చెల్లె, ఇగో ఈమె పెద్ద చెల్లె. పాటలు పాడమంటే వీళ్ళకైతే బాగా సిగ్గు అయిపోతుంది అట. చూడండి ఎట్లా కూర్చున్నారు ఫ్రెండ్స్.
సిగ్గుపడతాడు.
సుహాన్స్ అయితే
మా హర్ని మంచి సింగరు, మంచి మంచి పాటలు వస్తాయి ఈ హర్నికి.
అయితే మంచిగా వాడన్నట.
పాటలు పాడమంటే ఏమంటుంది, వాళ్ళ అమ్మమ్మ ఇంటికాడ వాడుతుందట, కానీ ఇక్కడ వాడదట నానమ్మ ఇంటికాడ.
ఓ ఈమె బాగా పాడుతుంది, అరిమికి ఎక్కువ ఏదో ఒక పాట
అవి చూడగు,
మా సుహాన్స్ అయితే మా- మా లక్కీ అయితే ఫుల్ పాటలు పాడుతుందని చెప్పు.
పాడుతూనే ఉంటుంది. ఆ, లక్కీ బాగా పాడుతాను,
నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ నువ్వే చెప్పేసినావు.
హల్లెలూయా వాడు.
లక్కీ బాగా పాడుతాను,
చూడవు నా అమ్మ చెప్పే.
లక్కీ బాగా పాడుతాను పాటలు.
మనం పాడని మనం పాడని వినే నేర్చుకున్నాడు.
చూసినా?
మేమేం నేర్పిలే. పాస్టర్ గారు.
గిట్టిగా పాడమంటే చూడు, అగో వెనక చేరి అగో
ఇంక ఇంకో తమ్మునితో కూర్చో, అన్నతో కూర్చో, అన్న కదా, అన్నతో కూర్చో నాన్న.
పోవుడా వీడియో తీస్తుంది అట్లా.
ఏంద్రా?
నాన్న ఒక్కడికంటే అంతమంది బతుకాలి,
కింద పెట్టుకోండి అన్నీ.
ఒక్కడు చేస్తే
ఒక్కడు చేస్తే ఏం లేదు.
అలా ఆయన రైల్వే ప్లే కాదా?
ఏ ఆలుగడ్డ రాదు, అది లేదు పోయింది.
అరే నాయన,
ఇది ఇది కొత్త సేల్ కదా, ఈ కొత్త సేటు ఇది అప్పుడు మా మమ్మీ కొన్నారు.
నరసింహ బిడ్డ రైల్వేల జాబ్ చేస్తుంది. ఆడనే వెల్డింగ్ కొట్టేటోళ్ళట.
అప్పుడు ట్రైన్కి వెళ్ళప్పుడు, రేషన్కి వెళ్ళప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నేను కొన్నా.
చూసి ఎవరో తెలియదు, పోయింది. కూలి పని చేసుకుంటుంది.
ఓకే పెట్టేయిపో, అక్కడ పెట్టుకోపో.
నీ అమ్మ ఏ రోగాలు వీళ్ళకి. శ్రీ బాబాయ్ మరి వాళ్ళు ఏమన్నా ఇచ్చిరట్నా?
డబ్బులు అవసరం లేదు,
అక్కమ్మ నీకు డిస్టర్బ్ అవుతుందా?
యువర్ సర్టిఫికేట్ అయితే చదువు వస్తుంది మంచిగా.
ఇష్టమైతుంది.
ఇగో డాడీ బాగా అరుస్తాడు కదా.
ఇది నాకు.
వెరీ
కొత్త బుక్ అది డ్రామాలు తీమన్నాడు బుక్ దీపో.
ఏయ్!
Very good. మరి వాడిని ఆడుకొని ఇవ్వకుండా
బుక్ బుక్ అడబెట్టు.
తీపో, తీ తీసి అక్కడ పెట్టు.
తమాషాలా బుక్కులో అడుగుతాను.
నువ్వు తమాషాలు అవుతున్నావా? నువ్వు
అడబెట్టుకో, అడబెట్టు.
ఆగకండి.
తమాషాలు అవుతున్నావు నువ్వైతే బాగా కొత్త కొలేసి
తీసి అక్కడ పెట్టుకో.
కొడతావు, కొలుతావు, కొలుతావు, ఎందుకు కొలుతావు?
ఏమంటాడు లక్కీ? లక్కీ ఏమంటాండే నానా? డాడీ డాడీ ఏమంటాడు?
ఏం చేస్తున్నావు?
అన్ని చిప్పి చిప్పలు పెడతా. అవి చెప్తా ఉండు. ఆ తర్వాత ఇది ఇంకా ఒక్కటే ఉంది. ఇ- ఇవి రెండు పెట్టద్దు గాయ్స్.
ఇక ఆయన ఆశల పడ్డాడు.
ఇది హైదరాబాద్లో ఉంటాను మా పిన్న వాళ్ళు.
ఇది కూడా ఒకటి, ఇది ఒక తర్వాత
అక్కడనే ఉంటాను. ఆయనకు కొడుకు కాకుండా బాగానే
ఇవన్నీ పిచ్చి బొమ్మలే.
ఎందుకక్క పిచ్చి బొమ్మలు కావు ఇవి.
చదివించిండు. ఆయన ఏం చేస్తలేడేమో.
కొడుకు ఏం చెత్తలేడు.
ఆ, ఏం చేస్తలేడు.
ఇవి కొత్త బొమ్మలు.
అట్లా కూడా ఆయన ఎదిగిపోయిండు బాగా.
కొత్త బొమ్మలు కాదు, అన్నీ పాడైపోయినాయి.
ఆయనని అమెరికా పంపిద్దామని ఉండేనట
పాడైపోలేవు.
ఆ,
ఆ బాబాయ్కి బాగా.
ఇది బాగుంది, ఇది బాగుంది, ఇది బాగుంది, ఇది
ఆ,
అమెరికా పంపిస్తాను కొడుకుని అన్నట్టు బాగుండేనట.
బాగుంది, ఇది బాగుంది. తర్వాత ఇది బాగుంది, ఇది బాగుంది, ఇది బాగుంది.
అట్లా బాగా వచ్చేసిండు అని అని బాగా
ఇంకా తక్కువ.
అన్సి
ఆశ ఉండే ఆయన.
ఆ, బాగా ఆశ ఉండే.
అన్సమ్మా
అది కూడా ఆశ పోయింది.
అది ఏం లాభం చెప్పు.
ఇక ఆశ పోయింది.
అటుకో హాయ్ చెప్పు, మా యూట్యూబ్ ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఇంట్లో ఏం దొరికేటట్లేదు. ఇంత చేసుకుంటే వానికి దొరుకుతుంది.
Very good.
అది కూడా ఆలోచించినట్టున్నాడు.
ఆమెకి ఇక్కడ మిషన్ వస్తుంది, సంపాదించింది అయితే ఏం లేదు.
అగో చూడు రాగో, మా అన్సి అన్ని పెట్టిస్తుంది.
ఏంటి నువ్వు
హాయ్ చెప్పు అన్సి, చెప్పవా? హాయ్ కూడా చెప్పవా?
నువ్వు అప్పటికప్పుడు పెళ్లి చేసేస్తే దాంట్లో ఆపడుతుంది కదా.
అయ్యక్క, నువ్వు నువ్వు పిచ్చి బొమ్మ ఎందుకు అంటున్నావు? ఇది కొత్త బొమ్మలు ఇవి.
పిచ్చి పిచ్చిగా ఉన్నాయిరా.
అదే ఏమన్నా చెప్తాను, అందరు పెళ్ళిళ్ళు చేసిళ్ళు, అందరు చేసిళ్ళు.
సరే మరి
ఇప్పుడు నా బిడ్డ పెళ్ళి, నా కొడుకు పెళ్ళి.
దీంట్లో దీంట్లో కూర్చోబెడదాం. దీంట్లో ఆ?
ఏమైంది ఆయనకి? ఏమైంది ఆయనకి?
అవునా?
నా కొడుకు ఇప్పుడు ఒక్కడు ఒక్కడే ఉన్నాడు గొడవలని
ఇగో ఇ- ఇగో ఆగండి
ఎవరు
గొడవలే
ఆగండి ఆగండి. అతను హాస్పిటల్ తీసుకెళ్ళడానికి వెళ్తున్నాను.
ఆ, ఆయన చనిపోతే హాస్పిటల్ తీసుకుపోతానువా?
ఆ, అందుకే ఆ, ఇప్పుడు
జీప్లోనా? జల్ది జల్ది తీసుకుపో హాస్పిటల్కి.
డాక్టర్ అమ్మాడు ఉన్నది.
ఇక్కడే
ఆ?
డాక్టర్ అంటే ఎక్కడున్నాడు?
డాక్టర్ అంకుల్ లేదు.
లేడా? మరి నువ్వే నువ్వే ఆపరేషన్ చేస్తావా మరి?
అరే పడ్డారు, మళ్ళీ పడ్డారు బా.
అవో డాడీ డిస్టర్బ్ చేస్తాడు నిన్ను చూడు.
నువ్వే ఆపరేషన్ చేస్తావా?
ఎందుకు పప్పా?
నువ్వే ఆపరేషన్ చేస్తావా? అరే ఊరుకోరాదురా, ఆడుకొని రాదురా.
లక్కీ వద్దురా.
వద్దు వద్దు, చాలు ఇక, ఓవర్ ఎక్కువైంది.
ఓవర్ అవుతుంది నీకైతే.
ఇష్టం
డాడీకా
ఇష్టం వాళ్ళు ఏమన్నాడు విన్నావా? ఇప్పుడు విన్నావా ఏమన్నాడు ఇప్పుడు?
గిన్నె ఎక్స్ప్రెషన్స్ ఏందో నాకు అర్థమవుతలేదు.
పోతాండు హాస్పిటల్ తీసుకుపోతాండు లక్కీ పేషెంట్ని. అగో
ఇక మీరిద్దరికి ఇంత కావాలా వాళ్ళకి? ఆ చుట్టుపక్కల రావద్దని కావాలా?
కూర్చొని ఆడుకోరాదు మరి.
అక్కడ కూర్చొని ఆడుకుంటే ఏంది?
ఆడుకోండి, బొమ్మలు ఆడుకోండి.
వాళ్ళు కావాలి చేస్తారా ఇద్దరు వాళ్ళ దగ్గరికి ఎవరు రాకుండా ఇటొకళ్ళు అటొకళ్ళు.
స్నానం
అయ్యా
ఆడుకోండి, అవన్నీ ఆడుకో.
చేస్తా.
ఆడుకో.
ఆ, అయినప్పుడు
మంచిగా అమ్ములు నాకు బీపీలు ఎత్తాను చెప్తాను నాకు.
ఏడొచ్చింది
నాకు తెలిసిందారా నాకు తెలిసిందారా నిన్న
డాక్టరు కుర్చీలో కూర్చోవాలి, డాక్టర్ కింద కూర్చుంటాడు ఎక్కడైనా.
వచ్చిందా?
పంపిన పైసలు అన్నది.
ఆగో ఇప్పుడు ఇగో పేషెంట్ తీసుకుపోతుంది కార్లు ఎక్కించుకొని. Very good.
ఆ, ఆగండి.
ఓకే డాక్టర్ చూడండి కొంచెం.
ఏ కాంపౌండర్ ఇంజక్షన్ రెడీ అయ్యి, అర్ని కాంపౌండర్
ఏమైంది? ఏమైంది?
యాక్సిడెంట్ అయింది.
ఇంజక్షన్ రెడీ అయ్యి.
యాక్సిడెంట్ అయిందా?
అరే డాక్టర్ దగ్గర ఇంజక్షన్ రెడీ అయిపో.
బాగు ప్రేము, వాడు చూస్తాండు అక్కడ.
కాంపౌండర్ని పంపిస్తాను, అర్రి కాంపౌండర్ని.
అయ్యో ఆగు, యాక్సిడెంట్ అయింది.
నువ్వు చిన్న పెడతావు.
ఆ, యాక్సిడెంట్ అయింది డాక్టర్.
ఆహా, ఒక టేబుల్ తీసుకురండి. ఆ, అమ్మ, దీనిలో కూర్చోబెట్టి ఆ, లోపలికి తీసుకెళ్దాం.
ఓకే వెళ్ళండి కాంపౌండర్, వెళ్ళి టేబుల్ అట్టు అయిపోండి.
తీసుకురా టేబుల్.
వెళ్ళి నాని చాటుకు దాచుకున్నారు.
ఇద్దరు కొంచెం సిగ్గుపడతారు కాంపౌండర్, ఏమనుకోతుంది.
ఆ, చూస్తా, చూస్తా ఉండండి.
మా కాంపౌండర్ సిగ్గు ఎక్కువ.
అయ్యో డాక్టర్ ఒక్కడే మాట్లాడుకుంటాడు.
ఏం చేస్తున్నాడు?
మాట్లాడండి డాక్టర్.
ఉమ్.
డాక్టర్ ఏం కావాలి?
ఆ, ఒక టేబుల్ తీసుకురండి.
ఒక టేబుల్ తీసుకురావాలా?
నువ్వు ఫస్ట్ వాళ్ళకి ఇంజక్షన్ వాళ్ళు వచ్చినట్టున్నారు ఆడ.
ఓకే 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 సార్.
ఉమ్, అంతే అంతే అంతే.
అలా దాని వండబెట్టు ఇద్దరిని. ఎంత
కాంపౌండర్ వస్తుంది. ఓకే, పేషెంట్కి ఏమైంది చెప్పు అన్సి.
అట్లా చూడు చూడు.
యాక్సిడెంట్ అయింది, హార్ట్ అటాక్ వచ్చింది.
యాక్సిడెంట్ అయింది, హార్ట్.
నెక్స్ట్ ఏం చేయాలి మరి దాన్ని?
ఓకే, అయ్యో
ఇంజక్షన్ వేస్తాం.
ఏయ్ ఏ ఇంజక్షన్ ఎత్తురా కాదు.
డాక్టర్ డాక్టర్ ఆగండి, నేను మాట్లాడుతున్నా కదా, ఆగండి డాక్టర్, నేను చెప్తా. పేషెంట్కి యాక్సిడెంట్ అయ్యి హార్ట్ అటాక్ వచ్చింది, మీరు అన్నట్టుగానే రెండు అయినాయి. కానీ అగో అదే అదేంది వీళ్ళని ఏమంటారా డాక్టర్ పక్కకు ఉండేటోళ్ళని, ఈ సిస్టర్కి చెప్పనికి సిగ్గైతుంది.
మరి ఏం చేయాలి? నర్సు నర్సు నర్సు
నిలబడు సిస్టరు, నిలబడు దాదా.
నర్సు అలిగింది,
పోనీ హర్ని సిస్టర్ మీరు వెళ్ళండి.
నర్సు అలిగింది.
ఏ చూడండి, ఇగో పెద్ద సిస్టర్ వెళ్తుంది, పెద్ద సిస్టర్ వెనక చిన్న సిస్టర్ కూడా వెళ్తుంది.
సీనియర్ సిస్టర్, పెద్ద సిస్టర్ కాదు, సీనియర్ సిస్టర్.
ఇద్దరు సిస్టర్స్. ఓకే.
ఇంజక్షన్ చేయమని చెప్పు. ఇంజక్షన్ పేషెంట్ ఇచ్చేసి తీసుకెళ్ళండి, రూమ్ లో తీసుకెళ్ళి ఇంజక్షన్ చేయమని చెప్పు.
ఊళ్ళోకి వెళ్ళి ఇంజక్షన్ వేస్తాం. ఇద్దరు చనిపోయింది.
అయ్యి అయ్యి చచ్చిపోయారా?
అయ్యో ఇద్దరు, ఒక్క నిమిషం డాక్టర్ గారు, చచ్చిపోయినాక ఇంజక్షన్ ఏం చేస్తారు వేసి?
చనిపోయింది. ఇంజక్షన్ వేసిన.
లేవడానికి ఎత్తాను, ఇంకే బతకడానికి ఇంజక్షన్ ఇస్తాను.
ఆగు, లోపలికి తీసుకెళ్తాం పా.
ఏ లోపలికండి సారు, బెడ్రూమ్లో తీసుకోపోతారు
హాల్లో తీసుకోవాలి. అయ్యా లోపల ట్రీట్మెంట్ లోపల చేస్తారు, బయట చేస్తారా?
కాదు, పేషెంట్ పట్టుకొని రూమ్లో తీసుకుపోయి ఏం చేసుకొస్తాడు ఆయన వీడు.
ట్రీట్మెంట్ చేస్తారు బా, అలా లేపుతారు. అలా లేపుర్రి.
ఏమైంది?
డాక్టర్ గారు ఎంతసేపటికి వస్తారండి బయటికి?
ఫైవ్ మినిట్స్ ఉందని వస్తా.
ఓకే అండి, వెళ్ళండి సిస్టర్స్ మీరు కూడా.
బాయ్.
ఓకే. అబ్బా సార్ ఏం చేస్తున్నారు సార్ లోపల?
ఆ ఫోను ఆ పోరగాళ్ళు చాలు.
ట్రీట్మెంట్ చేస్తున్నాం.
డాక్టర్ గారు మా పేషెంట్లను ఏం చేస్తున్నారండి?
ఏం లేదు, ఇద్దరు చనిపోయారు.
వర్షం పడుతుందా?
ఇద్దరు చనిపోయారా? ఒకసారి చూపియండి.
ఒక చేయలేదు.
అయ్యో చిరిగిపోయింది అనుకుంటా సిస్టర్ చెయ్యి.
అయ్యో అక్క, ఆగు, ఒక దొంగ వచ్చి ఆ చేయి కోసేసిండు.
దొంగొచ్చి చెయ్యి కోసేసిండా?
చేయి కోసేసిండు.
ఎట్లా డాక్టర్ గారు మరి?
ఇగో ఇది ఇదేమో దొంగ వచ్చి చేయి కోసేసాడు, ఇదేమో లారీ అది మీదకి పోయింది.
పోతా. ఆ ఇరిపోలే కానీ ఆ బురద బురద బాగా అవుతుంది. వర్షం పడితే పోయింది
మీది నుంచి పోయిందా?
అందుకే
చుట్టూ
మరి ఇప్పుడు
ట్రీట్మెంట్ చెప్తున్నా.
అది అర్ధ పని పోతుంది.
ట్రీట్మెంట్ చేస్తున్నారా?
కాసేపు కాసేపు కూర్చోండి.
నేను ఇక్కడ కూర్చోవచ్చా బయటకు వెళ్ళాలా?
కూర్చోండి, ఏం కాదు.
పర్వాలేదు కూర్చోవాలా?
పర్లేదు, కూర్చోండి.
ఓకే మరి చేయండి, ట్రీట్మెంట్ చేయండి, నేను చూస్తా.
అమ్మా ఫ్యాన్ అక్క.
ఫ్యాన్ కావాలా? కొంచెం డాక్టర్ గట్ట ఫ్యాన్ వేయండి.
దగ్గర భూమి బండి ఖరాబ్ అవుతుంది, బురదకి
ఓకే వేసిన డాక్టర్.
డాక్టర్ ఇంజక్షన్ వెళ్తున్నా.
పిచ్చిలేస్తారు.
ఇంజక్షన్ ఇస్తారా సార్?
ఊరికే ఫోన్ చేస్తారు.
ఇద్దరు ఇంజక్షన్ వెళ్తున్నా
వేయండి.
నేను వస్తాను వస్తాను
ఓకే
అంతే. ఇంజక్షన్ చేసేసాం.
అంటే
ఇంకా ఒక ఖాళీ ఒక ఒక ఖాళీ ఒక ఒక రాజు వచ్చి ఆ తర్వాత ఇట్లా పడుకున్న ట్రైన్ మీద, ఆ ట్రైన్ మీద పడుకున్నప్పుడు ఖాళీ ఒక్కటి ఇరిగింది.
ఇప్పుడే. అవునా సార్?
ఇక్కడ ఇది కూడా ఇరిగింది. మీరు కూడా ఇద్దరి ఇద్దరికి కాలు ఇరిగిపోయింది.
ఇప్పుడు తీసుకొస్తారా బయటికి? నేను వెళ్ళాలా?
వెళ్ళండి.
ఓకే సార్ రండి బయటికి.
వస్తా వస్తా.
ఓకే.
బతుకుతాను లేచిల్లు.
మరి లేపిందే పడతారు.
అవి తీసుకొస్తాను.
వస్తాండ్రు. ఏమైంది డాక్టర్ గారు?
ఆ ట్రీట్మెంట్ అయిపోయింది.
ట్రీట్మెంట్ అయిపోయిందా?
ఆ ఒక దయ్యం ఇగో జాంబీ వచ్చి ఇగో ఈ తల కొ- ఆ ఇద్దరిని కోసేసింది.
ఎవరు?
ఆ జాంబీ జాంబీ జాంబీ
ఆ? జోంబీ వచ్చి ఇద్దరిని కోసేసిందా?
ఆ.
ఇప్పుడు బ్రతికిందా చచ్చిపోయారా?
ఆ, ఉమ్, చచ్చిపోయింది.
ఇంజక్షన్ వేసి బతికించినావు కదా.
అయ్యో, మరి మీరు ఇంజక్షన్ వేసిండ్రు కదా, బతకలే?
బతకలే ఇంకా.
అయ్యో, ఇక సీదా బొందాలంటకేనా?
సిస్టర్స్ మీరేం చేసిండ్రు?
అవురా.
అరే ఏం చేద్దాము అక్క?
డాక్టర్ నాకు అదంతా తెలియదు.
ఆ మంటలు వేసేద్దాం, మంటలు వేసేద్దాం.
మంటలు లేస్తావా?
ఆ.
వేసేయి ఇల్లేసి కాదు లక్కీ అన్నేసి అంటే పెట్టు.
అదంతా నాకు తెలియదు డాక్టర్.
ఎల్లో కలర్ దాంట్లో. అరే వాళ్ళనే రా, బొమ్మలు కాదురా.
కాదు, ఈ- అరే ఇగో మీ ఇద్దరు స్పైడర్ మ్యాన్ ఉన్నారు కదా, వాళ్ళు ఇద్దరు చేయండి.
ఇటు తీసుకురండి సిస్టర్.
తెయ్యండి మరి ఇద్దరిని తెయ్యండి.
ఇది మనం ఇట్లా మంటలు వేద్దాం.
అల్లేసి ఇక మంట పెట్టు. వేసే ఇంకా అంటే అదే
అన్నెత్తాడు.
దాన్ని సపోర్ట్ నువ్వు ఎత్తాండు చూడు.
ఆగు ఆగు.
అంటే మరి కా కాలద్దా మీద క్యాప్ పెట్టు, స్మెల్
అయ్యో అదెందుకు వేసినావురా?
ఆగు, మంటేద్దాం.
బయటికి రాకుండా. పొగ వేసే, పొగ బయటికి రాకుండా అది క్యాప్ పెట్టు.
అబ్బా
ఆ మంట అయింది, పెట్టేద్దాం.
అట్లా పెట్టే. ఓ అర్ధగంట తర్వాత రాపుర్రు ఇక.
అమ్మో.
సిస్టర్స్ ఏడవండి, మీ పేషెంట్ చచ్చిపోయిండు. ఇద్దరు ఏడ్చి చూపింది.
ఇద్దరు ఏమండి? అరే స్టార్ట్ యాక్షన్.
ఆ, ఏడవండి సిస్టర్, పెద్ద సిస్టర్.
అటు ఇటు తిరిగి.
ఆ, అక్క నేను వేస్తా.
ఏడు డాక్టర్ కూడా ఎడతాడు,
ఆ? ఆ, ఏడువు ఏడువు. పాపం ఎక్కడన్నా పేషెంట్ చచ్చిపోతే పేషెంట్ తాలూకోళ్ళు ఏడుస్తారు, కానీ ఇక్కడ డాక్టర్ ఏడుస్తాడు.
డాక్టర్ బాధతో ఎడతాడు.
డాక్టర్ గారు మీ పేరేంటండి?
నా మా నేను డాక్టర్
సెకండ్ వన్
మీ పేరేంటి?
ఇక్కడ టైం అయింది
డాక్టర్ డాక్టర్.
అదే
పేరే డాక్టరా?
ఏదో ఒకటి
డాక్టర్కి ఒక పేరు ఉంటుందబ్బా.
ఆగు ఒకటి.
అట్లనే అది కూడా నైట్ సూపర్, వెరీ గుడ్.
ఇగో ఆగు, ఇవి ఇద్దరి చల్లగా పడతా, అప్పుడు బతుకుతారు.
రా
ఏం చేస్తావు?
ఐస్లో పడతా.
అగో చూడరా, అగో నీ కొడుకు ఏం చేస్తాడు చూడు.
ఐస్లో పెడతాడంట.
What
ఐస్లో పెడతాం మరి
ఐస్లో పెడతా.
ఐస్
బతికి మీరు.
ఐస్లో పెడితే బతుకుతారా?
ఆ, బతుకుతారు. పెట్టేద్దాం, పది నిమిషాలు.
నిజంగా ఫ్రిడ్జ్ లో పెడతాండి ఏంది?
ఆ,
చాలమ్మా, ఇక అరవకు, కూర్చోదా.
పది నిమిషాలు చిన్న డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిండు.
చల్లగా ఉంటుందా?
ఆ, బతుకుతారు ఉండు ఇంకా టూ మినిట్స్.
టూ మినిట్సా టెన్ మినిట్సా?
టెన్ మినిట్స్ టూ మినిట్స్ అంతే.
టెన్ టూ మినిట్స్లో బతుకుతారా?
టెన్ టూ మినిట్స్ టెన్ టూ టెన్ టూ. అయ్యో.
ఓకే నవ్వండి సిస్టర్స్, బతుకుతారట, నవ్వండి.
అనేసమ్మా.
వీళ్ళు చూడు నవ్వమన్నప్పుడు కూడా కోపంగానే ఉంటారు మా వాళ్ళు ఇద్దరు. ఇక మా పెద్ద కోడలు మా చిన్న కోడలు.
ఆ, ఇంకా నేను డాక్టర్ అని చెప్పు.
ఈయన సుహాన్స్ డాక్టర్, ఈమె హరిణి సిస్టర్, హన్సి సిస్టర్స్. ఇంకో సిస్టర్ ఉంది కానీ వాళ్ళ ఇంటికి పోయింది, హర్షి సిస్టర్స్.
హర్షిని.
హర్షిని.
హనీ ఎప్పుడు వస్తాయి కాలేజీ?
ఈ
డాక్టర్ గారు ఏమైంది?
ఆ.
పేషెంట్ బతికిందా?
ఆ, బతికిండు, ఇంకా ఉన్నది. ఆ, బతికిండు.
బతికింది. అయ్యో చూడండి ఫ్రెండ్స్, అగో మా పెద్దమ్మ వచ్చింది మా ఇంటికి, ముచ్చట్లు పెడతాను వీళ్ళు అప్పటి నుంచి పిల్లల మాటలు వినకుండా.
ఇక బతికిండు.
ఓకే, అగో చిన్న
నా వాడు ఎర్రగా ఎర్రగాయను
ఆ? ఆ, బతికిండు.
వీడు ఎర్రగా నల్లగా అయింది.
నల్లగా ఇది బ్లాక్ అయిందా, ఇది వైట్ అయింది.
అదే ఎందుకట్లా?
ఏమో, బ్లాక్ అవుతుంది, ఇది వైట్ అవుతుంది, అంతే.
ఏమో ఏమో అని కాదు, ఏమో.
బతికిండక్క.
ఓకే అండి, బతికిండా? ఓకే, క్లాప్స్ కొట్టండి మరి.
ఆ, కొట్టండి.
అబ్బా డాక్టర్ బతికిచ్చినందుకు క్లాప్స్, Claps lucky.
చేయకపోయి మంచిగా ఉండే.
ఆ.
క్లాస్.
కాదు,
ఆ. నేను
ఓకే బాయ్ చెప్పండి ముగ్గురు.
ఆ, బాయ్ బాయ్.
బాయ్ చెప్పు హన్సి. ఓకే.
పంపుదాం విషయం.
ఆ.